బైబిల్ గ్రంథంలో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది అధ్యాయ అధ్యాయ ఇరవై తొమ్మిది వచనాల్లో మొదటి అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. దేవుడు దేవుడు మనుషుల్ని సృష్టించాడు. అలాగే మనుషులను సృష్టించాక తర్వాత పక్షుల్ని, జంతువుల్ని అన్నిటిని సృష్టించాడు. ఏమండి? అలాగే అడవిని సృష్టించాడు, వృక్షాలను సృష్టించాడు, కీటకాలను సృష్టించాడు, అలాగే సముద్రాన్ని సృష్టించాడు, జలచరాశుల్ని సృష్టించాడు. సృష్టించాక తర్వాత మానవుని సృష్టించాడు. మానవుని సృష్టించాక ఒక మాట చెప్తాడు మానవుడికి, అర్థం చేసుకోవాలి. నిజంగా బైబిల్ చదివిన వాళ్ళైతే ఈ ఈ ఫస్ట్ అధ్యాయం తెలుసుకుంటే ఇంకా మళ్ళీ వాళ్ళ బలిని చేయరు, అర్పణ చేయరు. చూడండి ఏమని చెప్తాడంటే, మానవుడికి జ్ఞానాన్ని ఇచ్చి జ్ఞా జంతువులకి అన్నిటికి జ్ఞానాన్ని ఇచ్చాడు. ఒక వాయిస్నే మానవుడికి ఇచ్చాడు. నాయన, ఈ భూమి మీద నిన్ను సకల సౌకర్యాలు సృష్టించి నీకు ఇచ్చాను నాయన, నువ్వు భూమిని శ్రమించి పండించి తిను. ఈ సృష్టిలో ఉన్న ఒకసారి ఈ మాట, ఈ పాయింట్ ఏనండి, ఈ సృష్టిలో జంతువుల్ని జలచరాశుల్ని అన్నిటిని సృష్టించాను, వాటి యోగక్షేమాలను మీరు చూడండి, ఏలండి వాటిని అన్నాడు. ఏలమని చెప్పిన మాటకి ఏం చేయాలి? యోగక్షేమాలు చూడాలి. ఏలమని చూస్తున్నారని సంపూర్ణతమా? బైబిల్లో చేస్తున్న పని అది అండి. ఇక్కడ చెప్పాడు, పాయింట్ చెప్పేశాడు అక్కడ. అలాగే ఇంకేం చెప్పాడంటే, నీకు పండ్లు, ద్రాక్ష పండ్లు, పళ్ళ పళ్ళు చెట్లని సృష్టించాను, ఆ చెట్ల యొక్క పళ్ళ పళ్ళు నీకు ఆహారం అగును అని చెప్పాడు. వాటినే తినమని చెప్పాడు. జంతువులు, పక్షులు పక్షులను వృక్షజాతు పక్షులను, సకల కీటకాలను అన్నిటిని సృష్టించాను, వీటిని మీరు వేలండి అని చెప్పాడు. ఇక్కడ ఏం చెప్పాడు? ఈ పళ్ళు ఈ ఫలాలేమో నీకు ఆహారం అగును, వీటిని తినరా నాయన అని చెప్పాడు. మనం ఏం చేస్తున్నాం?
వాటిని వీటిని మొత్తం.
అది ఫస్ట్ నిజంగా నిజమైన క్రైస్తవులం అయితే, మనం నిజమైన క్రైస్తవులం అయితే నిజంగా తెలుసుకుంటే బైబిల్లో మొట్టమొదట మొట్టమొదటి అధ్యాయంలోనే చెప్పేశాడండి.